హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజైతే మనం సింపుల్గా 5-6 నిమిషాల్లో హెల్దీ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసుకుందాము. మార్నింగ్ లేవగానే ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా lunch box పెట్టారంటే పిల్లలు ఒక ముద్ద వదలకుండా తినేసి వస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. lunch box ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, రైస్ కమ్మగా ఉంటుంది. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలుక, 3-4 లవంగాలు, చిన్న సైజు ఒక బిర్యానీ ఆకును వేసి కొద్దిగా వేగనివ్వండి. బిర్యానీ స్పైసెస్ కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయ ముక్కల్లో ఉండే పచ్చిదనం పోయి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక 1 కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నిలువు కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఎంత స్పైసీగా తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు క్యారెట్ని మగ్గించుకోండి. క్యారెట్ మగ్గడానికి ఎక్కువ టైం పట్టదండి, 2-3 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. అవసరమైతే మధ్య మధ్యలో మూత తీసి క్యారెట్ని మిక్స్ చేస్తూ మగ్గించుకోండి, మాడిపోకుండా ఉంటుంది. 2-3 నిమిషాల పాటు క్యారెట్ తురుముని మగ్గించుకున్నాక ఇక చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. తర్వాత 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా ఒక పావు స్పూన్ అంత కారం వేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మీరు ఎంత స్పైసీగా తినగలరో దాన్ని బట్టి చూసుకొని కారపొడి వేసుకోండి. అలాగే 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడిని స్కిప్ చేయకండి, కొబ్బరి పొడి వేస్తే ఈ రైస్ చాలా చాలా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకున్నాక ఈ మసాలాలన్నీ క్యారెట్ తురుములో కలిసేలాగా ఒక అర నిమిషం పాటు బాగా మిక్స్ చేయండి. ఇలా మసాలాలన్నీ క్యారెట్ తురుములో బాగా కలిసేలాగా ఒక అర నిమిషం మిక్స్ చేసుకున్నాక ముందుగా వంపి పెట్టుకున్న రైస్ని పూర్తిగా చల్లారిన తర్వాత 2 కప్పులు తీసుకుంటున్నాను. ఈ రైస్ వేడిగా ఉండకూడదండి, చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. వేడిగా ఉంటే మనం ఇలా మిక్స్ చేసినప్పుడు ముద్దగా అయిపోతుంది. సో పూర్తిగా చల్లారిన అన్నాన్ని 2 కప్పులు తీసుకొని ఈ క్యారెట్ మొత్తం రైస్లో కలిసేలాగా ఒక నిమిషం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తురుము, ఒక దబ్బ నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఈ కొత్తిమీర తురుము నిమ్మరసం రైస్లో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న lunch box చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరి ఫ్లేవర్తో చాలా యమ్మీగా ఉంటుంది. మీకు కూడా చాలా నచ్చుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.